రెక్కి లాంటి అద్భుతమైన సిరీస్ను తీసిన దర్శకుడు కృష్ణ పోలూరు మళ్ళీ ఇప్పుడు విరాటపాలెం పీసీ మీనా రిపోర్టింగ్ అంటూ వచ్చారు. ఇందులో అభిజ్ఞ ఉతులూరు హీరోయిన్ గా నటించారు. టీజర్, ట్రైలర్ అయితే సిరీస్ మీద అంచనాలు పెంచేశాయి. ఆ ఊర్లో అసలు పెళ్లిళ్ళు ఎందుకు జరగవు, పెళ్లి జరిగితే పెళ్లి కూతురు వెంటనే ఎందుకు చనిపోతుంది, ఊరికి పట్టిన శాపం ఏంటి అనేది ఓసారి తెలుసుకుందాం. ఇక కథ విషయానికి వస్తే విరాటపాలెం అనే ఒక ఊరు. ఆ ఊర్లో పదేళ్లుగా పెళ్లి తంతు జరగదు. మధ్యలో అలా పెళ్లి చేసుకోవాలని చూసిన వారంతా కూడా చనిపోతూ ఉంటారు. పెళ్లి అయిన వెంటనే ఆ నూతన వధువు రక్తం కక్కుకొని చనిపోతూ ఉంటుంది. దీంతో ఇది ఊరికి పట్టిన శాపమని గ్రామస్తులంతా నమ్ముతారు. అలా పదేళ్లుగా ఊర్లో పెళ్లి తంతు జరగకుండా ఉంటుంది. ఈ క్రమంలో ఆ ఊరికి కొత్త కానిస్టేబుల్ మీనా ట్రాన్స్ఫర్ అయి వస్తుంది. ఆ ఊరి పరిస్థితులు, అక్కడి శాపం గురించి తెలుసుకొని ఆశ్చర్యపోతుంది. మళ్ళీ రంగా పెళ్లి జరగటం, ఆ తెల్లారే మళ్ళీ చనిపోవటం వంటివన్నీ కూడా మీనా చూస్తుంది. దీంతో అసలు సంగతి ఏంటో తెలుసుకునేందుకు మీనా రంగంలోకి దిగుతుంది. ఆ ఊరి ప్రెసిడెంట్ కొడుకుని మీనా పెళ్లి చేసుకునేందుకు రెడీ అవుతుంది. ఆ తర్వాత మీనాకు ఏం జరుగుతుంది, మీనా కూడా అందరి అమ్మాయిల్లానే చనిపోతుందా, ఈ మరణాల వెనుకున్న రహస్యాన్ని ఛేదిస్తుందా, అసలు అది ఊరికి పట్టిన శాపమా లేక ఎవరైనా కావాలని చేస్తున్న హత్యలా అన్నదే కథ. ఓ సిరీస్ను ఇంత నీరసంగా, ఇంత నిదానం, ఎక్కడా ఓ ఎంగేజింగ్ పాయింట్ లేకుండా, ఎక్కడా హై మూమెంట్ ఇచ్చే ఒక్క సీన్ పెట్టకుండా తీయటం ఎలా అన్నది విరాటపాలెంను చూసి నేర్చుకోవచ్చని చెప్పవచ్చు. అసలు పాయింట్ కొత్తగానే అనిపిస్తుంది, కానీ ఆ పాయింట్ సిరీస్గా మారి ఆడియన్స్ ముందుకు వచ్చేసరికి తేడా కొట్టేసినట్లుంది. ఎక్కడా ఎవ్వరిలోనూ సీరియస్ యాక్టింగ్ కనిపించదు. అసలు కథా కథనంలోనే సీరియస్నెస్ లేదనిపిస్తోంది. ఓ ఊరు, ఓ ఊరిలో నవవధువులు చనిపోవటం, అది శాపమని నమ్మే ఊరు, ఆ మిస్టరీని ఛేదించేందుకు వచ్చే కానిస్టేబుల్, ఇలా పాయింటుల్లా చెప్పుకుంటూ వెళ్తే అంతో ఇంతో ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. కానీ మనం ఈ సిరీస్ను చూస్తుంటే మాత్రం ఎక్కడా ఇంట్రెస్టింగ్గా కనిపించదు. ఒక్క చోట కూడా వావ్ అనిపించే సీన్ పడదు. పైగా ఇలాంటి సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్లకు ముందు నుంచి మంచివాళ్లుగా ఎవరిని చూపిస్తారో చివరకు వాళ్లే విలనన్న కామన్ ఫార్ములా అందరికీ తెలిసింది. అలా ఊర్లోని కొన్ని పాత్రల్ని క్రియేట్ చేసి వాటిపై కాస్త నెగిటివ్ యాంగిల్ చూపించి వాళ్ళ చుట్టూ కథను తిప్పాలని దర్శకుడు, రచయిత చూపిస్తున్నట్లున్నారు. కానీ అక్కడ రైటింగ్ కానీ మేకింగ్ కానీ ఏమాత్రం ఇంట్రెస్టింగ్గా అనిపించదు. ఉన్న ఏడు ఎపిసోడ్స్లో ఏ ఒక్కరి యాక్టింగ్ కూడా ఆడియన్స్ను హత్తుకోదు. ఏ ఒక్క చోట కూడా మెప్పించే సీన్ పడదు. ఏ ఒక్క పాత్ర కూడా సరిగ్గా ఎమోషన్స్ పండించలేకపోయింది అనిపిస్తోంది. ఏ ఒక్క ఎపిసోడ్ కూడా ఉత్కంఠగా సాగదు. హీరోయిన్ పాత్ర ఎక్కడా కూడా ఇంపాక్ట్ క్రియేట్ చేయదు. అన్ని ఎమోషన్స్ చాలా ఆర్టిఫిషియల్గా అనిపిస్తాయి. ఏ పాత్ర కూడా మంచి నటనను కనబర్చారని అనిపించదు. అంతా కూడా ఓ షార్ట్ ఫిలిం చూసిన ఫీలింగ్ కలుగుతుంది. టెక్నికల్గా కూడా ఈ మూవీ ఏ మాత్రం మెప్పించదు. అంతా ఒకే సెట్లో ఒకే చోట తిప్పి తిప్పి చూపిస్తారనిపిస్తోంది. విజువల్స్ కూడా గొప్పగా అనిపించవు. కాస్ట్యూమ్స్ ఓకే అనిపిస్తాయి. ఎడిటింగ్, స్క్రీన్ ప్లే ప్రధాన లోపం అనిపిస్తుంది. ఇక లాజిక్స్ వెతకపోతే మరీ మంచిది.
నటీనటుల విషయంలోనూ చాలా జాగ్రత్తలు తీసుకోవాలనిపిస్తోంది. ఏ ఒక్క ఆర్టిస్ట్ కూడా సహజంగా నటించలేదనిపిస్తోంది. అసలు ఏ పాత్ర కూడా ప్రేక్షకుల మీద ప్రభావం చూపించలేకపోయిందంటేనే వారంతా ఏ రేంజ్లో నటించి ఉంటారో అర్థం చేసుకోవచ్చు. మీనా పాత్రలో హీరోయిన్ అయితే ఏ మాత్రం కూడా ఆకట్టుకోలేకపోయింది అనిపిస్తోంది. యాక్టింగ్ అయినా లుక్స్ అయినా కూడా ఏవి కూడా సెట్ కాలేదనిపిస్తోంది. కిట్టు, రంగా, మల్లి, ప్రెసిడెంట్, భ్రమరాంబ, చినబాబు ఇలా ఎన్నో పాత్రలు ఉంటాయి. కానీ ఏ ఒక్కటి కూడా ఆడియన్స్కు నచ్చకపోవచ్చు. కథా కథనం తేడా కొట్టినప్పుడు ఆర్టిస్టులు తమ తమ పర్ఫార్మెన్స్లతో అయినా నిలబెడుతూ ఉంటారు. ఇక్కడ రెండు తేడా కొట్టేశాయనిపిస్తోంది.